Hi all, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆంధ్ర ట్రెడిషనల్ రెసిపీ అండి. దిబ్బ రొట్టెని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపించాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. దిబ్బ రొట్టె క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా, ఫ్లఫీగా రావాలి అంటే ఎలా చేయాలో వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా మనం ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, వన్ ఇడ్లీ బ్యాటర్ని వన్ కప్ దాకా తీసుకున్నానండి. ముందు రోజే ఫర్మెంట్ అయిన ఇడ్లీ బ్యాటర్ ఉంటుంది కదా, దానిని ఒక కప్ తీసుకున్నాను. ఇప్పుడు అందులో ఒక స్పూన్ దాకా జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అలానే రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి అండి. అలా అని బ్యాటర్ అనేది చాలా పలుచగా దోసపిండిలా కూడా ఉండకూడదు. మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం ఆనియన్స్, పచ్చిమిర్చి అలాంటివి ఏమీ యాడ్ చేయమండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు దానిని మనం రొట్టెలా వేసుకోవాలండి. దానికోసం ముందుగా ఒక మందంగా ఉండే కళాయిని తీసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని అన్ని వైపులా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మంటని స్లో ఫ్లేమ్లో పెట్టి బ్యాటర్ని అందులో వేయాలి. రొట్టెలా వేసుకోవాలి అండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా వేసుకున్న రొట్టెలో ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో వాటర్ని తీసుకోవాలండి. గ్లాస్లో హాఫ్ దాకా వాటర్ని తీసుకొని అందులో డిప్ చేయాలి. దీనివల్ల ఏమవుతుంది అంటే అన్ని వైపులా రొట్టె అనేది బాగా కాలుతుంది అన్నమాట. మూత పెట్టి మినిమం ట్వంటీ మినిట్స్ అయినా స్లో ఫ్లేమ్లో ఉంచేయాలండి. మధ్యలో ఒకసారి మూత తీసి చెక్ చేసుకోవాలి. చూడండి, రొట్టె అనేది ఎంత బాగా క్రంచీగా బా చూడండి, రొట్టె అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చి అన్ని వైపులా నీట్గా కుక్ అయింది కదా. ఇప్పుడు అందులో పెట్టిన గ్లాస్ని రిమూవ్ చేసుకుని స్లోగా రొట్టెని టర్న్ చేసుకోవాలి అండి. అంటే రెండో వైపు కూడా కాలేట కాలితే బాగుంటుంది. అందుకోసమని దాన్ని స్లోగా టర్న్ చేసుకొని ఇలా టర్న్ చేసుకున్న దానిపైన మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి అండి. చూడండి, ఫైనల్గా దిబ్బ రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. ఇది కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ, మెయిన్గా పానకంలోకి బెస్ట్ కాంబినేషన్ అండి. Thanks for watching. Please like, share and subscribe my channel. Thanks for watching.